నమస్తే అండి, నేను మీ అజ్ఞాతవాసిని. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుందాం. అయితే నేను మీతో ఈరోజు ఒక విషయం మాట్లాడాలని, మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇవి ప్రాముఖ్యమైన విషయాలండి, మనం అందరూ చర్చించాల్సిన విషయాలు, గొప్ప విషయాలు. చూసేదానికి వినేదానికి చిన్నగానే ఉంటాయి, కానీ వీటి ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఎట్లా అంటే అనుకోవడానికి చిన్నగా ఉంటాయి, కానీ వాటి గురించి చర్చించాలంటే అసలు సమయం పట్టదు. అంత పెద్ద గొప్ప విషయాలు అవి. వాటి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఎందుకంటే సమాజం మీద ముఖ్యంగా పెత్తనం చేసేవి కొన్ని ఉన్నాయండి. ప్రాముఖ్యంగా మనుషుల మీద పెత్తనం చేసేవి కొన్ని ఉన్నాయి. మామూలుగా ప్రపంచాన్ని మనుషులు ఏలుతుంటే మనుషులని అదే మనిషిని కొన్ని ఏలుతున్నాయి. అవి ఏంటంటే మీతో వివరించాలి. ఎప్పుడన్నా విన్నారట, విచిత్రంగా ఉన్నది మాట. మనిషే ప్రపంచాన్ని శాసిస్తున్నాడు, కానీ ఆ మనిషిని శాసించేది ఒకటి ఉంది. అదేనండి, మీరు ఆలోచించినట్లే మనిషిని శాసించేది ఒకటి ఉందండి. అదేనండి అలవాట్లు, హ్యాబిట్స్, చెడు అలవాట్లు, వ్యసనం. ఇవి చూసేదానికి చిన్నగానే ఉంటాయి, కానీ వీటి ప్రభావం ఎట్లుంటుందో తెలిసిన పెద్దగా ఉంటాయి, ఆలోచించలేనంత పెద్దగా ఉంటాయి. ఎందుకంటారా, ఇవి తెలియకుండానే మనిషిని లోబరుచుకుంటాయండి. చాలా ఎంతకంటే చావడానికైనా సిద్ధపడతాడు, కానీ అలవాటు మానుకోవడానికి సిద్ధపడడు. ఇది వాస్తవం. అసలు ఎందుకు ఇంత గట్టిగా నేను మాట్లాడుతున్నానంటే, నా జీవితంలో నాకు ఎదురైన అనుభవం ఒకటి ఉందండి. ఆ అనుభవం నాకు కొద్దిగా నేర్పించింది. అంటే తాగినోడు ఎంతకైనా తెగిస్తాడా అంటే అవును, తెగిస్తాడు, నిజమేనండి. నా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు, ఆయన వయసు దాదాపు చాలా ఎక్కువ, దాదాపు 80, 75 పైన ఉండొచ్చు. చాలా పెద్ద ఆయన. ఆయన అనుభవం కూడా చాలా పెద్దదే, మనం ఆ మనిషిని తీసేయటానికి కూడా లేదు. అంత అనుభవం ఉండి కూడా చూడు, అన్ని అంటే పెద్దరికం ఉంది, అనుభవం ఉంది, జీవితం మీద ఒక పట్టు ఉంది అని ఎన్ని చూసినా మనకైతే తెలియదు. కానీ ఆయన పచ్చి డ్రింకర్.
అనుకోకుండా ఓ రోజు ఆయనకు సీరియస్ అని ఫోన్ వచ్చింది. మా ఫ్రెండ్ మేము వర్క్లో ఉన్నాము. ఫోన్ వచ్చి ఇలాగా మీ నాన్నగారిని హాస్పిటల్లో చేర్చాము, మీరు రావాలి అని చెప్తే సడన్గా అతను వెళ్ళాడు. ఏమైందో తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు అతని ఖర్చు అయింది 45,000 స్పాట్ ఖర్చు అయింది. తీరా కనుక్కుంటే ఏమైంది మీ నాన్నగారికి అంటే ఏమి ఇట్లా లివర్లు అవి పాడైనాయి అంట, అదే లోపల అంతా అవయవాలు పాడయి ఆయన ఎక్కువ తాగి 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 ఇదైనాయి, అంత పనికి రాకుండా పోతున్నాయి అని చెప్పింది. అంటే డాక్టర్ గారు ఆ పెద్ద ఆయనతో మాట్లాడారంట, అయ్యా ఇంకా మీరు తాగితే ఇంకా మీరు బ్రతకరు, మీరు చనిపోతారు, ఈ వయసులో తాగి ఏం చేస్తారు అది అని పెద్ద డాక్టర్ గారు మంచి మాటలు చెప్పి ఇంకా తాగమాకని, తాగితే చనిపోతారు అది అని చెప్తే సరేలయ్యా నేను తాగనని ఆయన ఇంటికి తీసుకొచ్చారు. అయితే మా ఫ్రెండ్ పడిన కష్టం నాకు, అంటే నా పక్కనే ఉన్న వ్యక్తి కదా, ఆయన ఎట్లా కష్టపడ్డాడో నాకు తెలుస్తుంది. ఆ 45,000 తీర్చడానికి దాదాపు అతనికి 1.5 నెల పట్టిందండి. 1.5 నెల. అదే ఒక ఫ్యామిలీకి, అంటే ఫ్యామిలీలో 6 లేకపోతే 8 మంది వేసుకున్నా కూడా ఊరికి అంచనాగా దాదాపు 5 నెలల వరకు అవి ఉపయోగపడతాయి ఆరుగురికి. ఇంటి ఖర్చులకు కానీ ఎట్లా అని ఎట్లా అని ఖచ్చితంగా 5 నెలలు, 5 నెలలు కష్టం మామూలుగా హాస్పిటల్ పెట్టుకుంటే బిల్లు. నాకు అప్పుడు అనిపించింది, అమ్మ అలవాటు ఎంత పెద్దదా అని. అవును నిజంగానండి, అసలుకి మనం అనుకుంటాం కానీ మనకి అమ్మ మొగుడేది. పెద్దవాళ్ళు అంటారు కదా మాట, మగవాడికి అప్పు మొగుడైతే మామూలుగా మనుషులకి అది పెద్ద మొగుడు అలవాటు. అసలు ఏందబ్బా తెలిసి చేస్తానరా తెలియక చేస్తారా అసలు ఏంది అని ఆలోచిస్తే అబ్బో అసలుకి అబ్బో చాలా పెద్ద నష్టమే. ఇంకా అలవాటు వాళ్ళని చూసుకోవాలి, ఎట్లా ఉంటుంది పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితులు చూసుకోవాలా అమ్మ అనుకుంటేనే ఎలా ఉంది. తాగడానికి దాదాపు ఎంత అబద్ధమైన ఆడతారో, దొంగతనమైన చేస్తారు అవసరం అలా. అదే ఇది వాళ్ళు ఈ స్థితిలో ఉన్న వాళ్ళని ఈ స్థితిలోకి దార్చిద్ది, నీచ స్థితిలోకి.
దిగదార్చిద్ది పూర్తిగా. మనిషి అనే విలువలు మర్చిపోతాడు పాపం. అన్నిటి దిగదార్చుకుంటా దిగదార్చుకుంటా అందరి చేత తిట్టించుకుంటాడు, తిట్టించుకుంటా కొడుకుల చేత తిట్టించుకుంటాడు, కూతురు చేత తిట్టించుకుంటా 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 అసలుకి విలువ ఉండవు. ఊరే వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు చచ్చినా బాగుండు అనేటట్టు చాలా దిగజారిపోతారండి. ఇది పాపం అనిపించింది వాళ్ళని చూస్తే. వాళ్ళు అలవాటైనరు, ఇంకా విలువలు అన్నీ గుర్తుండవు, ఇంకా చాలా నాశనం అయిపోతారు ఆ అలవాటు వలన. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు ఒక వారం బాగా ఖచ్చితంగా తాగకుండా ఒక వారం బాగా గట్టిగా ఉండు, వారం తర్వాత రోడ్డుకి అడ్డంగా పనుకుండు ఫుల్గా తాగి. మేము స్టన్ అయిపోయినాం, ఏంది ఈ పెద్ద ఆయన మళ్ళీ మొదలుపెట్టింది అంటే. వాళ్ళ కొడుకు 45,000 ఖర్చు పెట్టిన వరకు దండగా అనిపించింది. నిజంగా అంటే దండగే అది. ఆ వాళ్ళ కొడుకు పాపం మా ఫ్రెండ్ చాలా కష్టపడతాడు పాపం, ఉపయోగం ఏమి, ఉపయోగం లేదు పాపం. ఇంకా తర్వాత తీసుకొని పోయి ఇంటి దగ్గర పండేసి ఆ పెద్ద ఆయన, ఏం పెద్ద అయినా నువ్వు ఎందుకు ఇలాగా తాగుతున్నావు, తాగి చనిపోతావు కదా ఎందుకు ఇట్లా అంటే, ఆయన అన్న మాట ఒకటి ఉంది, నేను తాగి తాగి చచ్చిపోతా మీకెందుకు రాను. చూడండి, నాకు అనిపించింది అప్పుడు, అంటే చావడానికైనా సిద్ధపడతారు కానీ మానుకోవటానికి మాత్రం అస్సలు సిద్ధపడరండి. అసలు ఎందుకు ఇంతంత జరుగుతుంది ఈ పరిస్థితి? ఆ కుటుంబంలోనే కాదు, మా ఫ్రెండ్దే కాదు, ఇది చాలామంది పరిస్థితి ఎలానే ఉందో నాకు అర్థమైందండి. సరైన జీవిత విధానం దీని వలన నష్టపోతుంది. సరైన బట్ట కూతురుకు ఉండదు, కొడుకు ఉండదు. సరైన చదువు కూతురుకు ఉండదు, కొడుకు ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఈ అలవాటు వలన మనం ఏంటంటే సరైన ఆర్థిక సహాయం మన కుటుంబానికి మనం ఇవ్వలేము. మన కడుపును పుట్టిన బిడ్డలని మనం సరిగా చూసుకోలేము. దీని వలన అంత నష్టం చేసింది. ఇది ఏదంటే ఇది తీవ్రత స్థాయి. ఇది అంటే దాదాపు దీని మీద యుద్ధం చేస్తూ తాగుతారండి. పొద్దున లేయంగానే తాగుతాడు, మధ్యాహ్నం తాగుతాడు, సాయంత్రం తాగుతాడు. డబ్బులు లేకపోయినా ఎలాగో డబ్బులు ఏర్పరచుకొని తాగుతాడు. ఆ స్థాయికి వెళ్ళిపోతారు. అంత ఇది ఉంది దీంట్లో. వీళ్ళు అంటే వీళ్ళు ఒక పూర్తి స్టేజ్ దాటి లాస్ట్కి చివరికి వచ్చిండ్రు. దానికోసం మొత్తం మొత్తం నష్టపడతారు. ఇక్కడ గవర్నమెంట్ ఏమన్నా చేసిద్దంటే ట్యాగ్, గవర్నమెంట్ దీని గురించి ఏం ఆలోచించదు. నిజంగా చెప్తున్నా, దీని మీద సరైన అవగాహన గవర్నమెంట్కి ఉన్నా కూడా చేయదు. ఎందుకంటే అట్టా ఆపితేమో గవర్నమెంట్కి నష్టం, ఆపకపోతేమో మనుషులకి నష్టం.
చూడు అసలు ఎట్ట ఉందో. ఆపితే గవర్నమెంట్ నష్టపోతుంది, ఆపకపోతే మనుషులు చచ్చిపోతారు. ఇప్పుడు ఏం చేయాలి గవర్నమెంట్? ఇప్పుడు అలవాటు అయిన వాళ్ళు ఆపిననుకో ధర్నాలు గిర్నాలు చేస్తారు. ఇది అంతా ఇది ఎట్ట అంటే గజిబిజిగా ఉంటుంది. ఇది తొందరగా దీన్ని తీసుకోలేము. ఇదంతా పెద్ద విషయం, ఇది చిన్న విషయం కాదు. ఇది చూసేదానికి ఇదే తాగుతులే పర్వాలేదు అనుకుంటాం, కానీ కొద్దిగా అంటే ఇంకొక స్టేజ్లో ఉన్న వాళ్ళు ఉంటారండి, వాళ్ళు బాగుంటారు. ఎలా అంటే మినిమం ఒక అంటే తాగినా కూడా గలబ చేయరు, సైలెంట్గా రావటం ఎట్లా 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 అంటే వాళ్ళు ఒక లిమిటేషన్ పెట్టుకుంటారు. ఇంత ఇక్కడి నుంచి మనం అక్కడి నుంచి జారకూడదు, ఇంతవరకే ఉండాలి హద్దులు. కొద్దిగా తాగడానికి కూడా కొద్దిగా హద్దులు పెట్టుకొని అట్టుండే వాళ్ళు ఉండరు, పర్లేదు. ఎట్లా అంటే దీనివల్ల కొద్ది కుటుంబం సేవ్ అవుతుంది, పిల్లలు మన పిల్లలు కానీ ఏదన్నా కానీ కొద్దిగా సేవ్ అయిపోతారు. కష్టం అనేది వాళ్ళకి రానికుండా చూసుకోవచ్చు. ఇప్పుడు నా జీవితంలో నేను అనుభవించింది అంటే మా అబ్బోళ్ళు అంటే మా నాన్న వాళ్ళు మాకు ఏం ఆస్తులు పాస్తులు ఇవ్వాలి, ఎందుకని విచారం చేస్తే తాగుబోతు. నాన్న మీడు ఆస్తులు ఏమి ఇవ్వరు, ఎందుకంటే తాగుబోతులు. వాళ్ళకు వాళ్ళ ఆస్తులు తాగడానికి సరిపోయింది. ఇప్పుడు అదే పేరు ఇప్పుడు నా కొడుకులకి నేను ఇవ్వాలంటే ఎలా ఉంటుంది చెప్పండి? బాగుంటుందా? బాగుండదు. రేపు నా కొడుకు అంటాడు, మా నాన్న తాగి తాగే నాకు ఏం లేకుండా చేసినాడు అని. అది అంటే మన కడుపును పుట్టిన బిడ్డల జీవితంలో మనం నష్టపడుతుంది ఖచ్చితంగా. ఒక్కడైతే తాగి సచ్చినా కూడా ఎవడు ఏమంట, కానీ పిల్లం పిల్లలు ఎట్టున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆలోచించాలి దీని గురించి. తాగే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచించండి, లిమిటేషన్ అంతా పెట్టుకోండి. ఉన్నదంతా తీసుకొని పోయి మందు షాపులో వేయటం తాగటం కరెక్ట్ కాదు. ఒకరోజు వస్తుంది, ఆ రోజు మనల్ని ఎవడు దేకడు, ఎవడు దేకనే దేకడు, డబ్బులు ఈయనే ఈడు. ఖచ్చితంగా చెబుతున్నా, చాలా ఇబ్బంది పడుతున్నా. మా ఫ్రెండ్ పరిస్థితి చూసి నా కళ్ళెంట నీళ్ళు వచ్చింది. ఒకవేళ మా ఫ్రెండ్ అనుకుంటే సత్య సారు నేను డబ్బులు కట్టనంటే ఎట్టుంటుంది పరిస్థితి? వైద్యం జరగదు, ఏం జరిగేది? అది మన పరిస్థితి కూడా రేపు అలా కాకుండా చూసుకోవాలి. ఈ మన జీవితాన్ని మనం బాగు చేసుకున్నట్టండి, సంపాదించిన సంపాదించకపోయినా ఉన్న దాంట్లో జాగ్రత్తగా ఉండేది మనకు కావాలి. మనం ఎగిరేగిరి కష్టపడి ఓ ఏదో తెచ్చి తాగితే ఉపయోగం ఏముంది? ఇప్పుడు కష్టపడు, దాన్ని జాగ్రత్త చేసుకో.
అంతే. మందు షాపులలో, కిరాణా ఇట్లలో వాటిలలో మీరు ఎక్కువ దారిపోయద్దు వాళ్ళకి, అనవసరం అసలు. దేశం బాగుపడకపోవడానికి కారణం ఏంటంటే ఇదేనండి మెయిన్. మార్పు రావట్లేదు మనుషులలో. చావడానికని సిద్ధపడుతున్నారు కానీ మార్పు రావట్లేదు. అసలు చాలా విచిత్రంగా ఉందండి. ఎవడైనా రేపు నేను తోపు తురుము అన్నప్పుడు మాత్రం వాళ్ళ మొహాన్ని అనిపించాలనిపిస్తుంది. ఓరా నువ్వు తోపు నువ్వు కదరా, అయ్యి అసలే మన ప్రపంచాన్ని ఏలుతున్నాయి, అదిగో మందు షాపు సిగరెట్ షాపులు అని చెప్పాలి. అయ్యిరా మనకు రాజులు మంత్రులు మనం చెప్పుకోవాలి ఒక రోజు. మనం వాటి కింద భటులురా, దేనికి పనికిరా సన్నాసులు, అయ్యిరా రాజ్యాన్ని ఏలుతున్నాయి మీరు కాదురా అని మొహాన్ని చెప్పాలనిపించింది. దేని గురించి అంటే వాటి గురించి తెలిసిందండి. తెలిసి అసలు నా విరక్తి కలుగుతుంది. ఓయమ్మ, మనిషిని చిన్నగా చిన్నగా పొడిసిద్దండి అది. ఒక్కసారి పడితే బాధ లేదు, చిన్నగా రోజు కొద్దిగా పొడుతుంటుంది. ఆ పొడిచేది కూడా నొప్పి ఉంటే బాగుండు, అట్ట కూడా కాదు, నొప్పి కూడా తెలియదు, అట్ట పొడిసింది, అంత బాధ. ఖచ్చితంగా నష్టపోతారండి తాగినవాడు. ఖచ్చితంగా ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. కుటుంబం నష్టపోయింది, పిల్లలు నష్టపోతారు, సరైన బట్ట ఉండదు, సరైన తిండి ఉండదు తాగుబోతులు ఇంట్లో. నిజంగా చెబుతాను, మా ఫ్రెండ్ని చూస్తే నాకు అర్థమైంది. అందుకే మా ఫ్రెండ్ ఒక నిర్ణయం తీసుకున్నాడు, నాకు బాగా నచ్చింది. అసలు నేను తాగనే తాగకూడదు అన్నాడు. అతను కూడా తాగిండు దాదాపు ఎంత 2 నెలలు 3 నెలలు, నా కళ్ళ ముందే కొద్దిగా ఐడియా ఉంది. కానీ వాళ్ళ నాన్న చేసింది నష్టపోయింది అంటే వయసులో ఎట్లా కొద్దిగా తెలియక తాగిండు. వాళ్ళ నాన్న చేసిన అన్నీ చూసి ఆయన కొంచెం విరక్తి కలిగింది, నేను తాగను రసంగా అని ఆయన గట్టిగా నిర్ణయం తీసుకోండు. మీరు కూడా ఇలాగా కొద్దిగా మంచి మనసు చేసుకొని మన కుటుంబాలు బాగుండాలని, మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళు నమ్ముకొని ఉన్నవారు ఉన్నారు, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అది మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకుంటే మంచిది. మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుందండి. కొద్దిగా మనసు పెట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ ప్రతి ఒక్కరికి ఉపయోగమేనండి. దాదాపు ఇప్పుడు 10th pass అయ్యే 10th పిల్లలు కూడా తాగుతున్నారు. నేను చూశానండి, 10th పిల్లలు దాదాపు ఏ 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు తాగడం మొదలుపెట్టి వాళ్ళకి ఏం తెలుసండి, చిన్న పిల్లలు. చెప్పేవాళ్ళు ఉండరండి. చెప్పేవాళ్ళు ఉన్నా కూడా అంత డీప్గా చెప్పేవాళ్ళు ఎవరు లేరండి, అంత లోతు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఇంత నష్టపోతామని అని చెప్పరు. ఒకటే చెప్పాల, నువ్వు తాగుతున్నావు అంటే నువ్వు చచ్చిపోయినట్టు లెక్కేసుకోరని చెప్పాలండి. ఒరే నువ్వు తాగుతున్న అలవాటు చేసుకుని నువ్వు చచ్చినట్టు లెక్కేసుకోవాలి, నువ్వు బతికినట్టు కాదని మనం చెప్పాలి. అది అంత మనిషిని ఏ స్థాయిలో ఉన్నైనా సరే కిందకి తీసుకుని వచ్చి పెట్టింది.
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు మాట తీరు కానీ, ఆయన చేసే ఇది కానీ, ఆయన తెలివితేటలు కానీ బాగా మంచి వ్యక్తి అని. కానీ ఒక్క ఈ తాగుడు వల్ల కిందకొచ్చి పడ్డాడు. ఎంత కిందికంటే కూతురులు అసహించుకుంటుండ్రు, కొడుకులు అసహించుకుంటుండ్రు. లాస్ట్కి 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 వచ్చి వీడి సత్తే బాగుండు అనేటట్టు చేసుకుంటారు కొడుకులు. ఈ ఆయన వాళ్ళ కొడుకులు అనుకునేటట్లు ఆయన చేసిండు. చూడు, ఎవరైనా అనుకుంటారా కన్న కొడుకు చావాలి, తండ్రి చావాలని? అనుకోరు. కానీ కొడుకులా అంటున్నారంటే ఆ స్థితికి ఎందుకు వచ్చింది నాకు? అలవాటు ఎంత పెద్దదో తెలిసినా ఒకసారి మీరు ఆలోచించండి. అలవాటు చాలా చెడ్డది. అలవాటు నోడు పొరపాటు చేసినోడు చేసినట్టే. నిజం చెబుతున్నా, ఈ అలవాట్లు ఉన్నోళ్ళు పొరపాట్లు చేసినట్టే మీరు. అది చేతులు కాల్చుకున్నట్టే, మూతి కాల్చుకున్నట్టే. అది దయచేసి అలవాట్లు ఉన్నా కూడా కుటుంబం బాధ్యత ఉన్నప్పుడు మనం వాటిని, కుటుంబం పెద్దదిగా పడాలా, అలవాటు చిన్నదిగా పడాలా. ఖచ్చితంగా కుటుంబం విలువ తెలియాలి. ఆ భారం తెలిస్తే ఇవి చిన్నగా మానుకోవడానికి మనకి కొద్దిగా గ్రిప్ దొరికిద్ది. ఇప్పుడు ఏమవుతుందంటే కుటుంబం ఏమైపోతాయారా, అలవాటు ఉండాలి. రోజు సాయంత్రానికి పోయి ఆడ రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి సంతకం పెట్టితే చాలు, మనకి ఎంతకంటే గొప్పదేం లేదు. ఏదన్నా అంటే అబ్బో ఒక మాట అంటారు, గవర్నమెంట్కి మేము ట్యాక్స్ కడుతున్నాం. గవర్నమెంట్కి కాదు ట్యాక్స్ కట్టేది, మీ బొంతలకి ట్యాక్స్ కడుతున్నాం. మీరు మీ బొక్కకు పడడానికి మేము ట్యాక్స్ కట్టుకుంటాం. ఎవరు చెప్పింది గవర్నమెంట్ ట్యాక్స్ కట్టమని? ఎవడు మీకు చెప్పింది గవర్నమెంట్ ట్యాక్స్ కట్టమని? నేను చూసిన ఒక వీడియోలో, మేము గవర్నమెంట్ ట్యాక్స్ కడితే ఎంత జరుగుతుంది అంటే, ఇది లేకుండా గవర్నమెంట్ లేదా? అంటే డబ్బు ఉంటేనే ఇదంతా జరుగుతుందా? తెక్కలోళ్ళండి తాగి తాగి అసలు ఇది కూడా పని చేయకుండా పోయింది మైండ్. అది కూడా చెప్పేవాడు చిన్న వయసు పెద్ద వయసులో ఉన్నవాళ్ళు, ఏ మేము గవర్నమెంట్ ట్యాక్స్ వాళ్ళు ఏందండి అది? మన తెలివి అట్ట ఏడిసింది, మనకు గుజ్జు లేదు, పోయింది, అయిపోయింది. అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. జీవితాలు బాగుండాలా, మనుషులు బాగుండాలంటే ఖచ్చితంగా మీ ఆలోచనలను కొద్దిగా స్థిరపరచుకోండి. మీ ఆలోచనలు కొద్దిగా కంట్రోల్ చేసుకోవాలి. పిల్లలు కడుపును పుట్టిన పిల్లలు అండి, సొత్త సొత్త వాళ్ళ జీవితం నాశనం చేయలేము. అది ఇది దృష్టిలో పెట్టుకోండి, మీకు ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడాలి ప్రతి మనిషికి ఇది ఉపయోగపడాలండి. జీవితం నష్టపోవడానికైతే కాదు, జీవితంలో బాగుండాలి, మంచిగా ఉండాలి, అందరితో బాగుండాలి, విరోధభావం ఉండకూడదు. ఈ అలవాట్ల వల్ల మనల్ని మనం నష్టపోతాం. ఇది మెయిన్గా మనల్ని నష్టపోతాం. అది లోపల పోయి అంత అది పాడు చేసిద్ది. అంత భారం ఎందుకండి, అది చాలా కష్టం. జీవితం చాలా నష్టపోతామండి. అది మీరు ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. ఇదిగో మేము ఇలా చేస్తే మా కుటుంబం ఎలా అయిపోతుంది, మా జీవితం ఇంత నాశనం అయిద్దా. మా ఫ్రెండ్ జీవితాన్ని మీకు ఉదాహరణ పెట్టానండి. నాకు దానివల్ల కొద్దిగా అమ్మో నేను కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అనిపించింది. అది ఇప్పుడు మీ ముందు పెట్టాను. మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వ్యవహరించండి. తెలివి ఉన్నోళ్ళు ఖచ్చితంగా తెలివి ఉన్నోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. తెలివి ఉండాలని కోరుకుంటున్నాను. ఎవడు తెలిసి తెలిసి తప్పు చేయడండి. తెలిసి తప్పు చేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పొరపాటు. అది ఖచ్చితంగా పొరపాటేనండి. జాగ్రత్తగా ఉండండి అందరూ, భద్రంగా ఉండండి అందరూ, చాలా సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, అలవాట్లు మానుకొని ఉంటానండి.